So hello guys, welcome back to our new vlog. ఈరోజు ఈ వీడియోలో మీకు యూస్ఫుల్ అయ్యే ఒక ట్రిక్ అయితే చెప్తాను. ట్రిక్ అని కాదు, ఒక దాంతో అయితే చెప్పిస్తాను. ఇది ఐస్ ఉంది కదా, ఐస్ ఫేస్ మీద రాయడం వల్ల వచ్చే ప్రయోజనాలు అయితే ఈ రోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియో చాలా క్రేజీగా ఉండబోతుంది కాబట్టి మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు అయితే చెప్తాను మీకు ఐస్ ఫేస్ మీద రుద్దితే ఏమేమి ప్రయోజనాలు కలుగుతాయో. లాస్ట్ వరకు చూస్తూనే ఉండండి ఈ వీడియోని, అలాగే స్కిప్ చేయకుండా చూడండి, మీకే తెలిసిపోతుంది ఏమేమి జరుగుతుందో ఐస్ ముఖం మీద రాయడం వల్ల. చెప్తాను మీకు ఇప్పుడు. ఫస్ట్ వచ్చేసి ఐస్ని మంచిగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనము వాటర్ని ఐస్ గడ్డలాగా అయితే తయారు చేసుకోవాలి. తయారు చేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇప్పుడు ముఖం మీద అయితే రుద్దుదాము. మా తమ్ముడు వాడు చూడండి స్టంటులు చేస్తున్నాడు వీడు. ఇక్కడ వీడిని పిలిచిన వీడియో రికార్డింగ్ చేద్దాం అనేసి, అంటే దీని మీద ఎక్కి ఎక్కి స్టంట్లు చేస్తున్నాడు.
हेलो भैया नमस्ते। वीडियो को सब्सक्राइब करो। बाय बाय।
నిజారే వీడిని వీడియో తీయమని వీడిని చూస్తే ఏమో వీడియో పైన పైన తిరుగుతా ఉన్నాడు. సో ఇంకా ఇప్పుడు వచ్చేసి మనం ఫేస్ మీద అయితే ఐస్ అయితే రుద్దుదాము. ఇదిగోండి, ఇంత పెద్దదైతే చేశాను నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని. ఇప్పుడైతే రుద్దుదాము ఫేస్ మీద మొత్తము నీట్గా. మస్తు చల్లగా ఉంది భయ్య, ఎండ కూడా కొడుతుంది. ఎండలో మంచిగా చల్లగా చల్లగా ముఖం మీద రుద్దితే ప్రశాంతంగా ఉంటుంది మనకే. ఇప్పుడైతే రుద్దుతా ఉన్నాను. ఇట్లా రుద్దుకోవాలి మీరు, ఇలాగా మస్తు రుద్దుకుంటే మంచిగా ఉంటుంది ఫేస్ మీద. ఇట్లా
మొత్తం హైదరాబాద్ సిటీ ఉన్నాయి.
ఇటు చూపి ఫేస్ మొత్తం చల్లగా అయిపోతుంది. చెయ్యి కూడా మస్తు చల్లగా అయిపోయింది. ఫేస్ మొత్తం చల్లగా అయిపోయింది. ఇలాగ రుద్దుతా ఉండాలన్నమాట. దూర్ దూర్ రకో, ఇట్లా రుద్దుతా ఉంటే మన ఫేస్ మంచిగా నీట్గా అవుతుంది. అబ్బో చల్లగా అయిపోయింది ఫేస్, కొంచెం రుద్దంగానే గట్టిగా అయిపోయింది. అలాగే ఐస్ తోటి ఇది మొత్తం గట్టిగా అయిపోయింది. ఐస్ రుద్దడం వల్ల మనం వచ్చే ప్రయోజనాలు ఏంటి ఏంటి అంటే, ఐస్ రుద్దడం వల్ల మన ఫేస్ మీద వచ్చేసి పింపుల్స్ ఎక్కువ రావు. అండ్ ఇంకోటి వచ్చేసి ముడతలు ఉంటాయి కదా, అవి కూడా ఎక్కువ శాతం పోతాయి. అండ్ ట్యానింగ్ కూడా లైట్ లైట్గా వెళ్ళిపోతుంది. ఇంకా హోల్స్ ఉంటాయి కదా లైట్ లైట్గా పైన, ఆ హోల్స్ గినంగా వెళ్ళిపోతాయి మన మన ఫేస్ మీద గినంగా ఉంటే. అవన్నీ అయితే కలుగుతాయి ప్రయోజనాలు ఐస్ ఫేస్ మీద రుద్దడం వల్ల. ఇంకా చాలా ఉంటాయి కానీ నాకు కొన్నే తెలుసు, రెండు మూడు. రోజైతే నేనైతే ఇట్లా ఫేస్ మీద ఫేస్ మీద అయితే నేను ఇట్లా రుద్దుతాను మంచిగా. మీరు కూడా ట్రై చేయండి. మీకు ట్రై చేసి ఎలాగున్నారో కామెంట్ చేయండి, మీకు ఎలా అనిపించిందో. అలాగే మా బాబాయ్ కూడా చెప్తాడు, ఇప్పుడు ఆ వీడియోని చూసేయండి. మా బాబాయ్ అయితే అలాగే చెప్పాడు. ఈ వీడియో షార్ట్ వీడియో అనమాట, దాంట్లో యాడ్ చేస్తున్నాను, అది చూడండి. అండ్ వచ్చేసి మా తిరుపతి అన్న ఎక్కువ శాతం రుద్దుతూ ఉంటాడు ఫేస్ మీద. ఎప్పుడు అయినా ఎప్పుడు ఐస్ దొరికితే చాలు అప్పుడు రుద్దుతూనే ఉంటాడు ఫేస్ మీద. నేను కూడా ఎక్కువ శాతం రుద్దుతూ ఉంటా. ఈ మధ్యలో ఎందుకు ఎందుకో రుద్దుతలేను ఫేస్ మీద. ఈ రోజు అయితే రుద్దాను, మస్తు చల్లగా అయిపోయింది ఫేస్. ఇప్పుడైతే మా బాబాయ్ చెప్తాడు దాని మీద, మా బాబాయ్ అయితే చెప్తాడు ఏమేం ప్రయోజనాలు కలుగుతాయో ఫేస్ మీద ఐస్ రుద్దడం వల్ల. ఇప్పుడైతే చూడండి మీరు. సో ఇప్పుడు వచ్చేసి మా బాబాయ్ ఐస్ క్యూబ్ అయితే రాస్తా ఉన్నాడు. ఎందుకు,
మొత్తం పగిలింది, చర్మం మొత్తం పగిలింది, పెదాలు బుగ్గలు అన్నీ పగిలినాయి.
ఏం పగిలింది?
ఈ గాలికి వడగాలికి మొత్తం పగిలింది.
అందుకనే
అందుకే ఐస్ క్యూబ్ రాస్తున్నా.
అందుకనే ఐస్ క్యూబ్ రాస్తున్నాడు.
Just like just like massage.
దానివల్ల దానివల్ల ఏం ప్రయోజనం?
బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి ఆ చర్మం మొత్తం మళ్ళీ రీగ్రోతింగ్ అవుతుంది.
ఇంకా ఇంకా ఫ్రెష్గా ఉంటుంది ఫేస్.
ఎస్ ఎస్ అదే రీగ్రోతింగ్ అంటే అదే కదా.
రోజు రుద్దుతావా ఈ రోజునా?
లేదు లేదు, ఎప్పుడో ఒకసారి.
అయిపోయింది, కరిగేసినావు మొత్తం కంప్లీట్ చేసేసిండు. ఇక నా దగ్గర గిది ఉంది, నేను రుద్దాలే భయ్.
అవును కదా.
ఇగో నేను రుద్దాలే, నేను కొంచెం రుద్దినా.
సారీ రుద్దులేచ్చు, ఐస్ క్యూబ్ కానీ దాడి రుద్దులేచ్చు కదా.
నేనైతే రోజు రుద్దుకోవచ్చు అంట, నేను ఈ రోజు రుద్దుతుంటే.
ఎందుకంటే ఫ్రిడ్జ్ ఉంది కదా, నువ్వు ఇవాళ కాకుంటే రేపైనా రుద్దుకోవచ్చు. నేను ఖాళీ ఇలా ఐస్ క్యూబ్ కోసం ఇంత దూరం రాలేను కదా డైలీ. బయట దొరకట్లే, దొరుకుతాయి వైన్ షాప్ వైన్ షాప్ దగ్గర దొరుకుతాయి కానీ ఆ ప్యాకెట్ మొత్తం ఇస్తారు థర్టీ రూపీస్. ఆ ప్యాకెట్ ఏం చేసుకుంటారు, ఒక ముక్కు ఉంటే అయిపోద్ది.
ఆ చిన్న ముక్కు ఉంటే చాలు సరిపోతుంది. మేము క్యాటరింగ్కి వెళ్ళినప్పుడు కూడా గిట్లనే రుద్దుతూ ఉంటాము ఫేస్కి.
అందుకే చెరీ అంత గ్లామర్గా తయారవుతుండు. అంత హ్యాండ్సమ్గా తయారవడానికి రీజన్ అదే. వాడు క్యాటరింగ్ పోయినప్పుడల్లా ఇంత పెద్ద ఐస్ క్యూబ్ తీసుకుంటాడు, అది కరిగేదాకా రుద్దుతూనే ఉంటాడు ఫేస్ మొత్తం. దీనివల్ల బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరిగి ఫేస్ మొత్తం ఎలా అంటే స్కిన్ బ్రైట్ అవుతుంది, లైట్ లైట్నింగ్ వస్తుంది స్కిన్కి.
మంచి
అందుకని ఇలా చేస్తూ ఉంటాడు.
ఓకే ఓకే.
ఇంకోడు ఉన్నాడు తిరుపతి అని, వాడైతే వాడైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా రుద్దుతా ఉండమన్నా రుద్దుతా ఉంటాడు ఐస్ క్యూబ్ ఫేస్ మీద.
అతనైతే ఇంకా ఘోరంగా కదా. చూశారు కదా మా బాబాయ్ చెప్పింది అయితే అది నైట్ పూట అయితే రికార్డింగ్ చేశాను ఆ రోజు. ఈ రోజు వచ్చేసి డే లైట్లో రికార్డింగ్ చేస్తా ఉన్నాను నేను. ఇప్పుడైతే రుద్దుతా ఉన్నాను. అలాగే ఫేస్ మీద మంచిగా రుద్దుకోవాలి మనం ఇట్లా.
గట్టిగా అయిపోతుంది మన చర్మం అనేది. ఇట్లా మీ దగ్గర గిన ఫ్రిడ్జ్ ఉంటే ఇలా ఐస్ క్యూబ్ అలా చేసుకొని మనం మీరైతే రుద్దండి ఫేస్ మీద, మంచిగా అవుతుంది ఫేస్. ఇంకోండి నీళ్ళు నీళ్ళు అయిపోయింది మొత్తం ఫేస్. ఎండాకాలంలో ఇంకా మనకు మంచిగా అనిపిస్తుంది, చల్ల చల్లగా. చెయ్యి చల్లగా అయిపోయింది భయ్యా, గట్టిగా ఊ గట్టిగా అయిపోయింది చెయ్యి, సారీ చల్లగా అయిపోయింది. ఇంకోటి వచ్చేసి మనము ఒక ఛాలెంజ్ అయితే చేద్దాము. ఒక ఐస్ గడ్డని మనము చేతిలో ఉంచుకునే ఛాలెంజ్, ఎవరు విన్ అవుతారో చూద్దాము. కాకపోతే ఇప్పుడు వద్దు, అది నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను నేను ఇంకో వీడియో. ఎండ చూడండి, ఇప్పుడు ఎండ చూపిస్తాను మీకు. ఇవ్వండి ఎండ పుట్టు పుట్టు కొడతా ఉంది. పైన బిల్డింగ్ పైనకైతే వచ్చాము మేము. వీడియో ప్రశాంతంగా ఉంటుంది, వీడియో రికార్డింగ్ చేసుకోవచ్చు అనేసి పైనకి. ఇదిగోండి కాలేజ్కి వెళ్ళేసి వచ్చేసాను నేను. కాలేజ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా ఇప్పుడు రికార్డింగ్ చేస్తాను. మీకు చెప్పాలనేసి ఈ వీడియో అయితే తీస్తా ఉన్నాను నేను. ఐస్ ఫేస్ మీద రుద్దడం వల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటిదో, అలాగే నేను రుద్దుతున్నాను కాబట్టి మీకు కూడా చెప్తే మీరు గినంగా రుద్దుతారు, మంచిగా ఫేస్ మీది కూడా నీట్గా అవుతుంది అనేసి చెప్తా ఉన్నాను. ఈ వీడియో అలాగే చేస్తా ఉన్నాను నేను. మామూలు దమ్దం అయితేలే మా కాలేజీలో, దమ్దం అంటే దమ్దం చేసేస్తారు. ఎందుకు చెప్పనా, అది అసైన్మెంట్ అని రికార్డ్ అని అది ఇది రాపిస్తారు. మళ్ళీ రికార్డ్ రాస్తుంటే రికార్డ్ తక్కువ లేదు పేపర్లు, ఏ ఫోర్ సైజ్ పేపర్లు దగ్గర దగ్గర యాభై అరవై అయిపోతున్నాయి. అన్ని గానం పేపర్లతో రాపిస్తున్నారు. ఇంకా వచ్చేసి రికార్డ్ రాస్తే సరిపోదంట వాళ్ళకి, మళ్ళీ ఇంకా నోట్స్ కూడా రాయాలంట. దమ్దం చేసి పడేస్తారు మమ్మల్ని, చంపేస్తారు భయ్య. రాత్రి మొత్తం రాసుడు అవుతుంది. రాత్రి రాత్రి పన్నెండింటి వరకు రాశాను నేను. దమ్దం అవుతుంది వాళ్ళతోటి. ఇలాగ రుద్దుతూ ఉంటా రోజు నేను ఐస్ని. చాలా పెద్దది ఉంది ఇది, చాలా పెద్దది చేపి చేశాను నేనే ఫ్రిడ్జ్లో పెట్టి. ఇది ఐస్ ఫేస్ మీద రాయడం వల్ల వచ్చే ప్రయోజనాలు. ఫుల్ వాటర్ అయిపోయింది, చెయ్యి కూడా చల్లగా అయిపోయి గట్టిగా అయిపోయింది. ఇంతే ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకి నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియో ఇంతే. ఐస్ ఫేస్ మీద రాయడం వల్ల వచ్చే ప్రయోజనాలు అయితే చెప్పాను కదా, మీరు గినంగా ట్రై చేయండి దీన్ని. దీంట్లో ఏం కెమికల్ ఉండవు, ఏమి ఉండవు, న్యాచురల్ వాటర్ కదా, ఏం కెమికల్ ఏమి ఉండవు. మీరైతే ట్రై చేయొచ్చు ఈ ఈ దాన్ని. నేను చెప్పానని ఏం లేదు, కానీ మీరైతే ట్రై చేసి చూడండి. అలాగే కింద కామెంట్లో చేయండి మీరే కనుక ఇలాగ ఫేస్ మీద రుద్ది ఉంటే గినంగా. ఇంకా మా తమ్ముడు చూడండి ఎక్కడ ఎక్కడ నిల్చున్నాడో, పైన పోయి నిల్చున్నాడు. ఇది ప్రస్తుతానికైతే. Thank you for the watching. ఇంకో వీడియో తోటి ముందుకు వస్తాను. Thank you for the watching. Bye bye.